ఈ రోజుల్లో దగ్గర వాళ్ళే పట్టించుకొని ఈ రోజుల్లో దూరమై మీరు ఇంతగానో పంపించినందుకు చాలా thank you అండి. రూపాయి పెట్టాలంటేనే వెనకాడతారు, అటువంటిది ఇంత ప్రేమతోటి పంపారు. అందుకని సంతోషంతో అయితే అట్లా వస్తుందన్నమాట బాధ అన్నీ ఇక.
Hi friends. Hi friends.
Hi friends అందరికీ.
Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నిన్న కార్తికేయకు బ్లెస్సింగ్స్ చెప్పిన ప్రతి ఒక్కరికి అయితే చాలా చాలా thank you అండి. కాకపోతే కార్తికేయకు సంబంధించిన బర్త్డే విషయం సంబంధించిన వీడియో మన కొత్త ఛానల్లో పెట్టాము. ప్లస్ ఇది డ్రెస్సులు మన సబ్స్క్రైబర్ పంపించారు Hyderabad నుంచి, చందానగర్, Hyderabad చందానగర్ నుంచి లావణ్య గారు పంపించారని చెప్పాం కదా. దీనికి సంబంధించిన వీడియో కూడా మన పాత ఛానల్ కదా, పాత ఛానల్లో పెట్టాము. సారీ, కొత్త ఛానల్ అంటానా, పాత ఛానల్లో పెట్టాము.
పాత ఛానల్లో పెట్టిన.
నిన్న బర్త్డే విషయం చెప్పామన్నమాట. మన కొత్త ఛానల్లో పాత ఛానల్ తెలవని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి మళ్ళీ వాళ్ళ కొరకైతే మళ్ళీ నేను ఇట్లా చెప్పడం అయితే జరుగుతుంది. నిన్న వాళ్ళ బాబు బర్త్డే జూలై 5th, బాబు పేరు కార్తికేయ.
అంతే.
వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా మన పిల్లల కొరకైతే వీళ్ళైతే డ్రెస్ పంపించారన్నమాట. ఈ డ్రెస్
డ్రెస్సులు అయితే నిన్న చాలా వరకు అయితే చూపెట్టిన ఫ్రెండ్స్.
నిన్న చూపించింది కూడా మళ్ళీ ఒకసారి అయితే చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకొరకైతే మళ్ళీ అయితే చూపిస్తాను అన్నమాట.
ఇక
ఆ ఛానల్ ఫాలో చేస్తూ ఈ ఛానల్ రెండు ఛానల్ ఫాలో చేసే వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కొరకైతే మళ్ళీ ఒకసారి చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి అన్నమాట డ్రెస్సులు అయితే. ఆహా, నీది కాదు, అక్కది ఇది, పెద్ద సైజ్ ఇది అక్కది.
అయితే నిన్న ఇంకా కంగారు కంగారుగా చేయడం జరిగింది. ఎందుకనంటే నిన్న పిల్లలకు స్కూల్ టైం అవుతుంది, ప్లస్ నాకు డ్యూటీ టైం అంటే డ్యూటీ టైం కావస్తుంది, ఇంకా ఏం వండలేదు, అన్నం లంచ్ బాక్స్ రెడీ చేయాలి, ఏం చేయలేదు అని చెప్పేసి
మళ్ళీ అందులో పక్కన సాంగ్స్ కూడా వస్తున్నాయి, కాపీరైట్ అవుతుందేమోనని ఇక అక్కడితోటే ఎండ్ చేసేసినాం అనమాట.
ఇక నిన్న కంగారు కంగారు అయిపోయింది అన్నమాట. కొంచెం మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, కొంచెం మంచిగా చేయలేదు వీడియో అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చెప్తాను. ఇదైతే బ్లూ కలర్, కింద అయితే మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. కానీ డ్రెస్ అయితే చాలా బాగుంది. ఈ హ్యాండ్స్ అయితే ఇగో ఇలా వచ్చినాయి, వెనకాల అయితే జిప్ ఉంది. పెద్ద పాపకు అనమాట ఇదైతే. దీనికైతే బెల్ట్ వచ్చిందనమాట. చాలా బాగుంది అసలే డ్రెస్ అయితే.
బెల్ట్ అంటారా పట్టియా అది.
పట్టి కాదు, బెల్ట్ అనే అంటారు. ఇట్లా ఇట్లా వస్తుంది అనమాట ఇక మంచిగా నడుముకి.
అయితే నిన్న చిన్న చిన్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు లావణ్య గారు వాళ్ళే రెండు పంపించారు, రెండు పార్సెల్ పంపించారు. కాకపోతే ఈ బట్టలు అనేది కొంచెం ముందు వచ్చాయి, ఇవి నిన్న సాయంత్రం వచ్చాయి అన్నమాట ఇవి.
ఇది కొంచెం లేట్ అయింది అనమాట.
అందుకొరకే ఇక రెండు ఒకటేసారి వీడియోలో చేయలేకపోయాము. అందుకొరకు మళ్ళీ దీని కొరకు సపరేట్గా మళ్ళీ చూడని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పి డ్రెస్సులు చూపించి అట్లాగే ఈ ఛానల్లో ఈ బాక్స్ అన్బాక్స్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అయితే vlog చేస్తున్నాను అన్నమాట. కొంతమందికి అనిపించవచ్చు, అదేంది మరి నిన్న చేశారు, నిన్న చూపించారు కదా, మళ్ళీ ఎందుకు ఇలా చూపిస్తారు.
లేట్ అయింది ఫ్రెండ్స్ కొంచెం వచ్చుడైతే, అయితే మళ్ళీ సపరేట్ చేస్తున్నాను,
నిన్న చూపించారు కదా, మళ్ళీ ఎందుకు చూపిస్తారు బట్టలు అని అనిపించవచ్చు.
చూద్దాం.
అందుకొరకే ఇక బాక్స్ కూడా చూపిస్తున్నాను అన్నమాట. ఇది నిన్న సాయంత్రం లేటుగా వచ్చింది, అందుకొరకే ఇక దీన్ని చూపిస్తూ అలాగే చూడని వాళ్ళ కొరకు అవి కూడా చూపించవచ్చు అని ఒక చిన్న అట్లా అనిపించి మీకైతే మళ్ళీ మళ్ళీ బట్టలు అయితే చూపిస్తున్నాము.
ఇదైతే రిచ్ది,
ఇదేంటి?
ఇదైతే బెల్ట్ వచ్చింది అనమాట. దీనికి కూడా same maroon colour border same to same తీసుకుందనమాట.
అసలు ఎట్లా అంటే పిల్లల్ని దగ్గర అంటే దగ్గర ఉంటే సెలెక్షన్ చేస్తారు కదా, అట్లా చూసి తీసుకుందన్నమాట.
చాలా బాగుంది.
కరెక్ట్ సెట్ అయినాయి పిల్లలకు, పర్లేదు బాగున్నాయి.
అట్లా పెట్టి చూపెట్టాను. ఒక రోజు అయితే వేసి అయితే చూపెడతాను ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఏంటిదని vlog కూడా తీస్తాను మంచిగా రెడీ చేసి.
వెయ్యాలి మరి ఒకరోజు వేస్తే ఎట్లుంటాయి ఏందనేది అయితే.
ఇవైతే పక్కా పెట్టేద్దాం ఇక.
ఇప్పుడైతే బట్టలు చూపించడం అయిపోయింది కదా, ఇంకా దీన్ని అయితే koriyar చేశారన్నమాట. koriyar చేయడం కొంచెం లేట్ అయిపోయింది రావడానికైతే. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దాము.
అసలు ఏముందో కూడా సర్ప్రైజ్గా, అసలు ఎట్లా ఉంది ఏంటిది, అసలు ఏం పంపారు, ఎట్లా తీస్తారా ఇది.
నాకైతే హ్యాపీ.
హ్యాపీయా?
హ్యాపీ.
చాలా హ్యాపీయా?
హ్యాపీ. ఇక్కడ నుంచి తీయాలి.
ఆంటీకి thank you చెప్పరా మరి?
ఆంటీకి, Lavanya ఆంటీకి thank you.
లావణ్య ఆంటీకి thank you.
Lavanya ఆంటీకి thank you.
ఎన్నిసార్లు చెప్పినా కూడా తనివి తీరట్లే ఫ్రెండ్స్. మాకైతే అసలు అంత హ్యాపీగా ఉందన్నమాట. మా కొరకు ఇంత ప్రేమతోటి అభిమానంతో పంపినందుకు మా పిల్లల కొరకు చాలా హ్యాపీగా ఉంది. చాలా thank you అండి మీకైతే. ఎట్లా తీస్తారు ఇదంతా? పాస్ ఇది తీసేదేనా? తీసేదేనా ఇదంతా?
ఇదంతా తీసేది కాదు, కొంచెం తీసి మిగతా దాచుకోవాలి.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, ఇక్కడ కట్ చేయి. ఫోన్ వస్తాను. ఇదైతే ఇంటికైతే రాలేదు ఫ్రెండ్స్. మరి ఇదొకటి చెప్పడం మర్చిపోయాము, ఇంటికైతే రాలేదనమాట. ఫోన్ వచ్చింది koriyar ఆఫీస్ నుంచి. ఫోన్ వస్తే మీరు వచ్చి తీసుకోండి, కొంచెం koriyar వచ్చుడు లేట్ అవుతుంది అనేసి అంటే మా ఆయన అయితే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి తీసుకొని వచ్చిండనమాట. డ్యూటీ నుంచి వచ్చేటప్పుడే పట్టుకొని వచ్చిండు.
గట్టిగా బందోబస్తు చేశారుగా,
ఇంతమందిని తిట్టాను ఓపెన్ చేసాడు.
అయినా ఓపెన్ కావట్లేదు.
ఇటు నేను కట్ చేస్తా మరి.
దీంట్లో ఇంకో బాక్స్ ఉంది.
ఇంకోటి ఉంది.
ఇంకో బాక్స్ ఉంది డాడీ.
వాయ్య బాక్సింగ్ ఇంకోటి లేదమ్మ ఇక ఇదే. అమ్మో పిల్లలకు తినేటి అయితే పంపించారు.
అమ్మ చాలానే ఉంది.
Thank you అండి, చాలా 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 thank you. Thank you చెప్పండి అమ్మ.
Thank you aunty.
ఓ అయ్యా, మొత్తం స్నాక్స్.
స్నాక్స్ పంపించారు పిల్లలకి.
రిచ్ అమ్మకు పండగే ఇక.
ఇక బర్త్డే కదా అనేసి, అంటే అక్కడ నుంచి అయితే ఇవ్వలేరు కదా అని ఈ రూపంలో అయితే పంపించిర్రు పిల్లలకి.
ఇలా పెట్టండి, అన్ని ఇక్కడ పెడదాం పట్టండి.
ఇటు ఇటు జరపండి,
ఇక్కడ పెట్టండి.
అటు కనిపించదమ్మా, ఇటే పెట్టు.
స్వీట్స్ వన్, ఈ రెండు స్వీట్స్ డబ్బాలు
సరిపోతాయి హరీష్.
సరిపోతాయి. వారం వస్తే ఒక ప్యాకెట్ అయిపోయినాక ఇంకో ప్యాకెట్.
హ్యాపీ, చాలా హ్యాపీ. Thank you చెప్పండి అమ్మా ఆంటీకి.
ఆంటీకి పెద్ద thank you.
అబ్బా
హుషారు ఎక్కువైపోయింది రిచ్ అమ్మకి స్నాక్స్ అనేది చూడంగానే.
హుషారు కాదు, స్నాక్స్ చూడంగానే ఇంకా ఎక్కువ పిల్లలకి ఇంకా అంతకు మించి ఏముండదు చెప్పండి. ఇంకా మా ఆయన అయితే షాక్ అనమాట, అసలే స్ట్రక్ అయిపోయిండు. ఇంత ప్రేమతోటి పంపినందుకైతే చాలా thank you అండి.
అంటే ఈ రోజుల్లో అయిన వాళ్ళే పట్టించుకొని ఈ టైంలో ఇట్లాంటి మూమెంట్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము ఎవరో వాళ్ళకి తెలియదు. అట్లాంటిది పిల్లల కొరకు బట్టలు పంపించుడు ఏంది, ఇన్ని ఇంత స్నాక్స్ పంపించడం ఏంది, నేనైతే షాక్ అన్నమాట. ఇంకా అసలు చాలా thank you అండి.
బాధపడకులే.
బాధని కాదు, ఇంతగానో అంటే అంత అభిమానం ఛానల్ అంటూ పెట్టి మేము ఇంత సక్సెస్ అయ్యి మమ్మల్ని వెనకాలండి నడిపించుకుంటా మీకు మేమున్నామని చెప్పుకుంటా అసలు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లా కట్ చేద్దాం ఇవి.
మైసూర్ పాక్స్.
Mysore pak, Mysore pak.
అసలు ఇది నిన్న చేయాల్సింది, కార్తికేయ బర్త్డే రోజు చేయాల్సింది.
కానీ అందలేదు ఫ్రెండ్స్, నిన్న చేయాలని మాకు కూడా ఉన్నది. Happy birthday Karthikeya deleted first sweet నీకే అనమాట.
Happy birthday కట్టి తిన్నరే.
నువ్వు కూడా తిని కదా
thank you అండి. నేనైతే ఎన్నిసార్లు చెప్పినా నాకు తనివి తీరట్లేదు అనమాట, అంత హ్యాపీగా ఉంది.
వీడియో మొత్తం thank యూలే ఉన్నట్టుందిగా. హ్యాపీ, పర్లేదు.
తర్వాత తింటలే అమ్మ, పట్టు
ఏమైంది?
పట్టే తర్వాత తింటలే.
కుప్ప కుప్ప ఉంది అంట.
కుప్ప కుప్పు ఉన్నాయా?
ఓకేనా రిచ్? మొత్తం పండగ ఇక, ఈ అయిపోయే వరకు పండగ ఇక రిచ్కు పెద్దోడికి. చాలా thank you అండి. ఇది మాకు ఇంతగానం ఎవరు లేరు అని అనుకునే టైంలో ఇట్లాంటి వాళ్ళు కూడా మాకు ఉన్నారు అని. ఏంటిది
ఏడుస్తుంది.
చాలా thank you అండి అందరికీ.
టైం అవుతుంది మీకు స్కూల్కి.
ఈ రోజుల్లో దగ్గర వాళ్ళే పట్టించుకొని ఈ రోజుల్లో దూరమై మీరు ఇంతగానో పంపించినందుకు చాలా thank you అండి. అందుకే నేను ఇన్నిసార్లు thank you చెప్తున్నాను అన్నట్టు. రూపాయి పెట్టాలంటేనే వెనకాడతారు, అటువంటిది ఇంత ప్రేమతోటి పంపారు. అందుకని సంతోషంతో అయితే అట్లా వస్తుందన్నమాట బాధ అన్నీగా.
ఇటు అమ్మ డబ్బెట్టి.
చెకోడీలు, మిక్చరు, ఈ ఏమంటారు ఇవన్నీ అయితే పంపారనమాట. కార.
అయిన వాళ్ళ ప్రేమకి చాలా అంటే చాలా దూరం అయినాం అన్నమాట. ఇంకా ఒకటేసారి మీరు ఇంత ప్రేమ చూపించేసరికి కొంచెం తట్టుకోలేకపోతుంది సరిత. వాస్తవానికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నందుకు మా అంటే రిలేటివ్లు అందరికీ కాదు, మాకు సంబంధించిన వాళ్ళ వరకు చెప్తున్నా. ఎందుకో ఏదన్నా ఒక రూపాయి పెట్టాలి అని అంటే వాళ్ళకేంది పెట్టేది, వాళ్ళకు మాకేం సంబంధం అన్నట్టుగా చూస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. అట్లాంటిది మీరు ఇంత ఖర్చు చేసి, ఎవరో తెలియదు, ఇంత ఖర్చు చేసి మాకు ఇంత పంపించేసరికి కొంచెం అంత సంతోషాన్ని కొంచెం మోయలేకపోతున్నాం అన్నమాట ఒకటేసారి ఉన్నట్టుండి. ఓకేనా? ఓకేనా? అంత ఎమోషనల్ ఏం కాకు. ఓకే,
నేను బాధపడు కాదు ఫ్రెండ్స్, మా ఆయన కూడా అట్లనే ఫీల్ అవుతుండ అనమాట, కానీ బయటపడడు అంతే.
బాగా చెప్పండి ఇక.
తింటూనే ఉన్నారా?
ఇచ్చుకుంకోటి ఇచ్చిన.
ఇంకోటి ఇచ్చినవా? ఫస్ట్ది అయిపోయిందా?
ఇప్పుడు ఎక్కువ తినొద్దు, అన్నం తిని స్కూల్కి పోవాలా.
సాయంత్రం వచ్చాక స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ స్నాక్స్ అని ఎట్లా అడుగుతానో నువ్వు స్నాక్స్ అని అడిగేది ఆంటీ విని ఇగో ఇన్ని పంపించింది. బట్టలు స్నాక్స్ ఎవరైనా పంపిస్తారా? ఆంటీ పంపించింది మరి.
డ్రెస్సులు కూడా ఒకసారి అయితే వేసి పిల్లలకి వేసి అయితే రెడీ చేసి vlog అయితే చేస్తాను కంపల్సరీ. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. ఇంత విలువైన డ్రెస్సులు కూడా నేను ఇంతవరకు అయితే ఫస్ట్ టైం అనమాట ఈ డ్రెస్సులు కొను అంటే పంపించుడు, మీరు పంపించుడు అయితే నేను చూసుడు కూడా ఫస్ట్ టైం మోడల్. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదన్నమాట, కొనలేదు కూడా, పిల్లలకు కూడా వేయలేదు.
చాలు,
చాలా బాగున్నాయండి డ్రెస్సులు అయితే,
అక్క తగ్గుతుంది ఇప్పటికి.
పిల్లలకైతే బాగా నచ్చినాయట.
టైం అయితే అయింది, ఇంకా స్కూల్ టైం అయింది, అన్నం తినాలి ఇక మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వేరే వాళ్ళు వేరే తిరిగి మాత్రం ఎవరేం అర్థం చేసుకోకండి. నెంబరు మాకు కూడా నెంబర్ ఇస్తే మేము కూడా అంటే మీతో సరదాగా మాట్లాడతాం కదా అని అనుకునే వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి.
ఇన్స్టాగ్రామ్ కొంతమందికి ఉన్నదట, కొంతమందికి లేదట, అట్లా కూడా.
లేని వాళ్ళు ఏం చేయండి అంటే మీ రిలేటివ్ అంటే మీ పక్కన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, అంటే మా నెంబర్ కావాలి అంతసేపే కదా ఇన్స్టాగ్రామ్ మొత్తం మీరు వాడాలి, ఇన్స్టాగ్రామ్లోనే మేము ఇన్స్టాగ్రామ్ ఉంటేనే మమ్మల్ని ఫాలో చేయండి అని అనట్లేదు. మీకు నెంబర్ కావాలి అంటే వేరే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా హాయ్ చెప్పించి మీరు ఎలాగైతే మీరు ఇందులో హాయ్ చెప్తున్నారో అదే విధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా హాయ్ చెప్తే పలాని వాళ్ళు అని చెప్పి మేము గుర్తుపట్టేసి నెంబర్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
అప్పుడు నెంబర్ ఇస్తాను కంపల్సరీ.
ఇన్స్టాగ్రామ్ లేదు అంటే మేము చేసేదైతే ఏం లేదండి, పక్కన వాళ్ళ ద్వారానైనా కొంచెం ట్రై చేయండి, ఓకేనా? నేను చెప్పొచ్చేదైతే అదే, వేరే తిరిగి అయితే ఏం అర్థం చేసుకోకండి, మేము కూడా వేరే తిరిగి అయితే ఏం అర్థం చేసుకోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ vlog ఇంతే అన్నమాట. Bye friends.
ఎవరికైనా హాయ్ చెప్పకుండా ఉంటేనైతే నేనైతే తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే హాయ్ అయితే చెప్తానండి. కొంచెం పేర్లు అయితే గుర్తులేవన్నమాట.
ఓకే, నేను చెప్తా ఒక్క నిమిషం.
అమ్మో కింద పడుతుంది ఫోను.
ప్రభంజన్ అంట, వాళ్ళు చాలా రోజుల కంచి అయితే అడుగుతూ ఉన్నారు, సారీ.
పేరు ఇంకా వాళ్ళ పాప పేరు కూడా లాస్ట్కి చెప్తున్నామని అయితే ఏమనుకోకండి, కొంచెం ఎమోషనల్ ఫీల్ అయ్యామన్నమాట. ఈ vlog అయితే చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళు వాయిస్ మెసేజ్ ఇస్తున్నారు చాలా వరకు, అసలు ఇంతవరకు అయితే మాట్లాడలే.
మా కొడుకు పేరు ప్రభంజన్. మా కొడుకు పేరు ప్రభంజన్.
ప్రభంజన్ అంట, అమ్మాయి పేరు ఏదో చెప్పింది, ప్రభంజన్.
ప్రభంజన్ సింహ అంటే వాళ్ళ పేరైతే ప్రభంజన్ కావచ్చు. వాళ్ళ పాప పేరు ఏంటి, పాప పేరు
పాప పేరు ఏదో సంధ్యాను.
దీక్షతోనో ఏమో ఉన్నది. వాళ్ళిద్దరికైతే పెద్ద హాయ్ అండి. మేము అంటే ఒకసారి మొన్న చూసుకున్నాము, సరిగ్గా అయితే గుర్తులేదు పాప పేరు. మీరైతే ఏమనుకోకండి, అంటే అపార్థం కూడా చేసుకోకండి, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను.
కొంచెం బిజీలో ఉండి ఇన్స్టాగ్రామ్ అనేది నా దగ్గర ఉంటుందండి, సరిత దగ్గర ఉండదు. ఇన్స్టాగ్రామ్ నా దగ్గర ఉంటుంది. ఎవరైనా కామెంట్ చేసినా కూడా నేను వచ్చి సరితకు చూపించాకే తను రిప్లైలు ఇస్తూ ఉంటుంది. అంటే చూసి కూడా రిప్లై ఇవ్వట్లేరు, పట్టించుకోవట్లేరు, అది ఇది అని ఏమనుకోకండి.
అస్సలు లేదండి, నేను ప్రతి ఒక్కరిని
ఎవరన్నా హాయ్ అడిగితే కంపల్సరీ అయితే హాయ్ చెప్తాం. చూసుకొని ఆ టైంలో టైం కుదరని టైంలో ఏమైతే అనుకోకండి, కంపల్సరీ అయితే ప్రతి ఒక్కరికి అయితే
మాకైతే మీరే ఫ్యామిలీ అండి. నేనైతే ఎవరిని కూడా మిస్ చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇస్తున్నాను, ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ అవుతాను అనమాట. ప్రాబ్లం ఏం లేదు, ఎవ్వరు కూడా అపార్థం చేసుకోకండి. ఇదన్నమాట vlog. ఈ vlog కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye అండి.
Bye friends.